ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియజేసుకుందాం. నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. గ్రంథాలయం కార్యక్రమంలో భాగంగా మనం వేరా స్టాన్లీ ఆల్టర్ మాస్టర్ రాసిన మరి ఫిఫ్త్ డైమెన్షన్ అనే పుస్తకంలోని ఎన్నో అద్భుతమైన విశేషాలను తెలుసుకుంటూ, మరి ఫిఫ్త్ డైమెన్షన్ వచ్చిన తర్వాత మరి భవిష్యత్తులో ఏమేమి ఎలా ఉంటాయో తెలుసుకుంటూ, మరి భవిష్యత్తులో చదువుల గురించి ఎన్నో విశేషాలు తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాం కదా.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధమండలం ఫిఫ్త్ డైమెన్షన్. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
మరి అలాగే పిల్లల పెంపకం గురించిన విశేషాలు ఎన్నో చక్కగా తెలుసుకున్నాం. భవిష్యత్తులో మరి తల్లిదండ్రులు బిడ్డల్ని కంటున్నారంటే వారిని సొసైటీ కూడా ఎంత ప్రేమగా చూసుకుంటుందో ఇలాంటివన్నీ తెలుసుకున్నాము. మరి పిల్లల్ని పెంచటం అంటే కూడా ముందుగానే అన్ని విశేషాలు తెలుసుకుని వారి భవిష్యత్తుకు ఎలా కావాలో చిన్నప్పటి నుంచే వారికి ట్రైనింగ్ ఇస్తూ పెంచే తల్లిదండ్రులు ఉంటారని తెలుసుకున్నాం. అలాగే ఏ బిడ్డైనా 50 సంవత్సరాల తర్వాత ఒక జీనియస్ లేక ఒక నాయకుడిగా అవ్వటానికి కావాల్సినంతగా చిన్నప్పటి నుంచి ఒక ట్రైనింగ్ చక్కగా ఇవ్వబడుతుంది. ఆ బిడ్డ తెచ్చుకున్న సంభవించదగిన లక్షణం యొక్క జ్ఞానం మరి శక్తి ఇప్పటికే ఆల్రెడీ అట్మాస్ఫియర్లో ఉంటాయంట. దాన్ని గుర్తించే ఆ బిడ్డ ఈ భూమి మీదకి వస్తారట. అంటే ఇది మూడో పరిధిలోంచే రెడీ పెట్టి ఉంచారట. సో దీనికి నిర్దిష్టమైన సాధనం ద్వారానే అవి మానవులకు చేరవలసి ఉంటుంది. దాన్ని స్వీకరించగలిగే శక్తి మూడవ తలంలో ఉన్న మామూలు మానవులకి దొరకదు. అంత అద్భుతమైన జ్ఞానాన్ని ముందుగానే రెడీ చేసి భూమండలం మీద పెట్టి ఉంచినారంట. సో ఈ అవ్యక్తమైన ప్రేమ రేడియేషన్ తీసుకుని మరి ఆ బిడ్డలు ఆ జ్ఞానంతో ఎదుగుతారట. సో దాన్ని అర్థం చేసుకునే శక్తి ఈ సాధనానికి, ఈ జాడకు, అలాంటి ఇన్స్ట్రుమెంట్స్ వాటిని కనుగొనే శక్తి అవంతా ఆ కాలంలో రాబోతోంది అని చెప్తారనమాట. అలాగే జంతువులు మనుషులు లాగా మాట్లాడలేవు కాబట్టి, కానీ మిగతా శక్తులన్నీ వాటికి మామూలుగానే ఉంటాయి. వాటిని జంతువులు చాలా రహస్యమైన జ్ఞానాన్ని, ప్రపంచంలో ఎంతో రహస్యమైన జీవితాన్ని జీవిస్తున్నాయంట. వాటి దగ్గర ఇలాంటి టెక్నాలజీ అంతా ఉంటుందంట. సో ఆ జంతువుల దగ్గర ఈ టెక్నాలజీని రిసీవ్ చేసుకోగలిగే ఆ రిసీవర్స్ ఉన్నాయన్నమాట. మనం అలాంటి రిసీవర్స్ని ఎలా క్రియేట్ చేసుకోవాలో మనం జంతువుల ద్వారా నేర్చుకోవచ్చు. అది ఇప్పుడు మనకు అర్థం కాదు, కానీ రాబోయే కాలంలో అదంతా జరుగుతుంది. మనం చూడలేని చాలా వాటిని అవి చూడగలవు, స్పర్శించగలవు, మరి ఫీల్ చేయగలవు కదా. మామూలుగా మనకు తెలుసు, పాము చెవు ఎంతో దూరం నుంచి కూడా ఏదో వినగలదు. మరి సింహం ఎంతో దూరం వెళ్ళిపోయినా పరుగు చాలా ఫాస్ట్గా పరిగెట్టినా మళ్ళా తను వచ్చిన మార్గాన్ని గుర్తుపెట్టుకుని చక్కగా తన డెన్కి వెళ్ళగలదు. అలా ఒక్కొక్కటికి ఒక్కొక్క కెపాసిటీ ఉంటుంది కదా. అలాంటి కెపాసిటీస్ అన్నీ ఆ జంతువులు మనకి అందించడానికి ఒక టీచర్స్ లాగా, ఫ్రెండ్స్ లాగా ఉంటాయన్నమాట. సో భవిష్యత్తులో మనిషి మనస్ఫూర్తిగా పిల్లల దగ్గర నుంచి ఎలా నేర్చుకుంటాడో అలాగే జంతువుల నుంచి, పక్షుల నుంచి, కీటకాల నుంచి కూడా నేర్చుకుంటాడు. ఎప్పుడు పిల్లలు పెద్దవాళ్ళకంటే జ్ఞానవంతులన్న విషయం తెలుసుకుంటారో, పిల్లల దగ్గర నుంచి కొత్తగా వచ్చారు ఆ మాస్టర్స్, వాళ్ళు ఎంతో జ్ఞానవంతులని వాళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకుంటారట. లైక్ వీరబ్రహ్మేంద్ర స్వామి చిన్నతనంలో ఉండగానే ఎవరైతే పెంచారో ఆ తల్లిదండ్రులు ఎంతో జ్ఞానాన్ని పొందుతారు. అలాగే ఇక్కడ కూడా జరుగుతుందంట. అలాగే మరి జంతువుల నుంచి, పక్షుల నుంచి, ఈ కీటకాల నుంచి కూడా ఎన్నో విశేషాలు నేర్చుకుంటారంట తల్లిదండ్రులు.
అలాగే తన జీవితంలో తాను అనుభవించే ఆనందమే కాకుండా ఇతర రాజ్యాలకు, అంటే మరి ప్లాంట్ కింగ్డమ్కి, యానిమల్ కింగ్డమ్కి, మళ్ళీ మినరల్ కింగ్డమ్కి, వీటన్నిటికీ కూడా ప్రవేశించి వాటిలోకి ఉన్న ఆ సంబంధ జ్ఞానాన్ని కూడా తెలుసుకుని చాలా ఆనందిస్తుంటారు. దాంట్లో దూరిపోవటం అని కాదు, ఒక చైతన్యంతో వారి చైతన్యాన్ని కనెక్ట్ చేసుకుని ఆ మొక్కలతోటి, జంతువులతోటి, క్రిస్టల్స్ తోటి ఉన్న ఆ అనుబంధాన్ని, ఆ జ్ఞానాన్ని స్వీకరించటం అనేది కామన్ మ్యాన్ యొక్క పనిలా ఉంటుందన్నమాట. భవిష్యత్తు కాలంలో వయసు వచ్చిన వారు తమ జీవితాంతం నేర్చుకుంటూనే ఉంటారు. అంటే ఒక పెళ్ళయింది, ఇంక నేర్చుకోవటానికి ఏముండదు, ఇంకేం చదువుకోవడానికి ఉండదు, లేదా ఒక జాబ్ చేస్తున్నాం, ఈ జాబ్లోనే పని టైం దొరకట్లేదు, ఇంకేం జాబ్ చదువుకుంటా ఇలా అనుకున్న వాళ్ళందరికీ రాబోయే కాలంలో అసలు వయసుతో సంబంధం లేకుండా ఏమన్నా చదువుకోవచ్చంట. మరి పిల్లలుగా ఉన్నప్పుడు మరి వయసు వచ్చే వరకు తమ జీవితాన్ని శిక్షణ తీసుకుంటూ భౌతికంగా, నీతివంతంగా, మరి మానసికంగా కూడా సాధనాల్ని ఇంకా పెంచుకుంటూనే ఉంటారు వాళ్ళు. ఇప్పుడు మనం పిల్లలకు నువ్వు బాగా పని చెయ్యాలి, బాగా నేర్చుకోవాలి, స్కూల్కి వెళ్ళాలి అని అలాంటి మాటలు నేర్పిస్తాం కదా. రాబోయే కాలంలో నువ్వు పెరిగి పెద్ద అయిన తర్వాత ఈ కష్టపైనమైనని నువ్వు స్వేచ్ఛగా పొందుతావు, ఈ కష్టం అనేది ఏం ఉండదు సో అని చెప్తారు. కానీ భవిష్యత్తులో పిల్లలకు నువ్వు తప్పకుండా సంపూర్ణతను పొందాలి, అంటే నువ్వు ఒక సంపూర్ణ మానవుడిగా ఎదగాలి, జంతు మానవుడిగా, మానవుడిగా, దివ్య మానవుడిగా ఎదగాలని అలాంటి గైడెన్స్ ఇస్తారంట తల్లిదండ్రులు. ఎమోషన్స్ని, మెదడుని అదుపులో ఉంచుకోవటం, శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటం, ఎప్పుడైతే ఎదగటం ఇలాంటివన్నీ నేర్పించి పెంచాలో అవన్నీ తెలుసుకుని ఆ మార్గంలో పిల్లల్ని గైడెన్స్ ఇస్తారంట. నీ హృదయం తృప్తి పడేలా జ్ఞానాన్ని పొందుతూ ఆనందించు నాయనా అని దీవిస్తారట. ఇక్కడేమో నువ్వు బాగా చదవాలి, రేపొద్దున పెద్ద ఉద్యోగం రావాలి, లేకపోతే ఇంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ మన తాతగారు, నువ్వు ఈ బిజినెస్ని సంభాళించాలి, ఇలాంటివి చెప్పడం అనేది లేదు. నీ ఆత్మ సంతృప్తిగా జీవించాలి, లోక కళ్యాణానికి ఉపయోగపడాలి, ఇలాంటి సాహసాలు చేయాలి, అలాంటివన్నీ చక్కగా తెలియజేస్తారట. అలాగే భవిష్యత్తులో ఇప్పటికన్నా ఎక్కువ సమయం ఉంటుంది. ఎందుకంటే మనకి దూరం సమయం అనేది ఫిఫ్త్ డైమెన్షన్లో ఒక మిథ్యగా ఉంటుంది. నువ్వు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చేసుకోవడం అనేది కామన్గా ఉంటుంది. సైన్స్ మనుషుల పని సమయాన్ని సగానికి తగ్గించేస్తుంది. సో చాలా ఈజీ అయిపోతూ ఉంటాయి పనులన్నీను. అందువల్ల పెద్దవాళ్ళకి పిల్లల కన్నా ఎక్కువ విశ్రాంతి ఉంటూ ఉంటుంది. ఆ సమయంలో ఏమి చెయ్యాలనేది వారికి సమస్యగా ఉండటం వల్ల వాళ్ళు ఇంకా కొత్త నేర్చుకుంటూ ఉండటం వల్ల ముసలితనం అనే బాధ ఆ శరీరానికి రాకుండా వాళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారట. అలాగే జీవిత విధానాన్ని మన శ్రీ మతం అనే వేరు పేరుతో పిలుస్తాం. అంటే ఇక్కడ రాబోయే కాలంలో మన శ్రీ మతం అనే వేరు పేరుతో పిలుస్తాం. అదే మతం మన భవిష్యత్తులో సృష్టికర్తను, అతని మేధస్సును ఆరాధించిగా ఉంటుంది. అంటే దాని పేర్లు పెడుతున్నారు. ఇప్పుడుండేవి ఏదో ఏదో ఉంటాయి కదా మనకి, ఆ ఇజాలన్నీ మారిపోతాయి.
మొత్తం సృష్టికర్తతో డైరెక్ట్గా ఉన్న మతమే మన మతం అనేది. దాన్ని ఒక పేరుగా ఈవిడ చెప్పారు, మనశ్రీ అని. మరి ఏముంటుందో మనకైతే తెలీదు, కానీ అలాగా ఒక మతంలాగా మొత్తం అందరూ డైరెక్ట్గా యూనివర్స్లో ఉన్న పరమాత్మతో కనెక్టెడ్గా ఉంటారని తెలియజేస్తున్నారనమాట. సో అలాగే సైంటిస్టులు మరి ప్రతిభావంతులు కృతజ్ఞతతో తాము కనుగొన్న వాటిని అందరికీ ప్రజలకి ఎక్కడ రాజ్యానికో దేశానికో సమర్పిస్తారు. అంటే ఇది మా యొక్క పేరుతో చేయబడింది, మాకు దీని మీద హక్కులు కావాలి, అధికారాలు కావాలని వారు అనుకోరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మరి రామాయణాన్ని మరి మనకి భాగవతాన్ని తెలుగులో అనువదించారు పోతన గారు. ఆ పోతన గారు రచించిన రచనని ఆ రాజుగారు నాకు అంకితం ఇవ్వవయ్యా అంటే, నాయన నేను నరులకు అంకితం ఇవ్వను, ఇది నా రాముడికే అంకితం ఇస్తున్నానని చెప్పి పరమాత్మకు అంకితం చేస్తాడు. అలాగే ఇక్కడ కూడా ఎవరి కోసమో ఏది చెయ్యరు, ఆ యొక్క అక్కడున్న ప్రజల ఉన్నతి కోసం మనకి అవకాశం ఇచ్చింది ఆ యూనివర్స్, అందుకని చెప్పి నేను చేశాను అనే ఆ భావనతో, నేను చేశాను కాదు, చేయించారు నా చేత, చక్కగా నాకు ఒక అవకాశం వచ్చింది, సో ఇదిగో రిజల్ట్ అని చెప్పి అట్లా పరమాత్మకే ఇచ్చినట్లుగా ప్రజలకు అందచేసేస్తారంట. సో ఇది అద్భుతమైన సైంటిస్టులు కానీ ఎవరైనా ఏమి చేసినా దాన్ని మరి అందరికీ సమానం అనే దృష్టితో ఉంటారట. సో అలా చక్కగా రాబోయే కాలంలో సైన్స్ కానీ ఎడ్యుకేషన్ కానీ భవిష్యత్ ఇలా ఉంటుంది అని చక్కగా వేరా మాస్టర్ మనకు తెలియజేశారు. ఇప్పుడు రాబోయే చాప్టర్లో మరి ఏం చెప్తున్నారంటే బంగారు యుగం ముందు స్థితి అనే విషయాన్ని మనకి తెలియజేస్తున్నారు. అంటే రాబోయే కాలం వస్తోంది, ఇంకా ఆ వచ్చే మధ్యకాలం ఉంది కదా, ఆ మధ్యకాలంలో ఎలా ఉంటుంది? ఆల్రెడీ ఆవిడ చెప్పింది ఒక దులుపు దులిపేసింది మనని కరోనా లాంటివి. ఎందుకంటే ఆవిడ ముందుగా చెప్పారు కాబట్టి అయిపోయింది. ఇలాంటివన్నీ వస్తాయని ప్రతి వాళ్ళు చెప్పారు, అలాంటివి కూడా ఉంటాయనేది ఈవిడ కూడా చెప్పారనమాట. అలాగే కొత్త పుష్పం విచ్చుకునే కొత్త నాగరికత అదే బంగారపు యుగం. ఎప్పటి నుంచి మొదలవుతుందనేది ఖచ్చితంగా చెప్పడం అనేది జరగదు. కొన్ని వేల సంవత్సరాలుగా ఈ భూమండలం మీద జరిగిన అన్యాయాలు, అక్రమాలు, యుద్ధాలు వీటి కారణంగా ఈ భూమండలం ఎంతో అతలాకుతలమైంది. దీన్ని ఇంకా పరికించి చూస్తే ఇక చాలు బాబోయ్ అని నమస్కారం చేసేసారు కదా. ఇంకా మనకి బుద్ధికి అందనంత డ్యామేజ్ అయితే భూమి మీద జరిగిపోయింది అని చెప్పి తెలుసుకున్నాం కదా మనం ఈరోజు. ఇక మనకు రాబోయే కాలంలో ఇలాంటివి ఏమీ లేని, ఒడిదుడుకులే లేని చక్కటి సామ్రాజ్యాన్ని మనం నిర్మించుకోబోతున్నాం. అదే చక్కటి బంగారు యుగం. అంటే ఏమీ లేకుండా చదునుగా ఉండే ప్రదేశాలు, సున్నితంగా వెలుగుని చూపించే రంగు, అంటే మనము ఎలా ఉండబోతున్నాం అనేది ఇప్పుడు కొంచెం చెప్తున్నారు. మనం ఎక్కువ అలంకరణ కోసం వెంపర్లాడమంట రాబోయే కాలంలో. ఎక్కడైతే ఫిఫ్త్ డైమెన్షన్కి కనెక్ట్ అవుతున్నారో ఆ ప్రజల్లో ఈ మార్పులన్నీ ఆల్రెడీ పొడసూపుతూ ఉంటాయి. ఓకే, భయంకరమైన రంగుల్ని వాడటం కానీ, అంటే ప్లెజెంట్గా ఉండే కలర్స్ని ఉపయోగించుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఈ కలర్స్ అనేవి వైబ్రేషన్స్ ఫ్రీక్వెన్సీని రిసీవ్ చేసుకుని మనసుని ఆహ్లాదంగా ఉంచే కలర్స్ని ఎంచుకోవటము, అధికమైన నగలను ధరించకుండా, అలాగే మనకి కంఫర్ట్గా ఉండే క్లోత్స్ వేసుకుంటూ ఇలాంటివన్నీ మనం చేసుకుంటూ ఉంటామని చెప్పి చెప్తున్నారనమాట. ఎలా అంటే ఆత్మ భావగర్భితమైన రసమయమైన విషయాలకు అనువుగా ఉండేలాగా మన శరీరాన్ని మనం మార్చుకుంటామని తెలియజేస్తున్నారు. అలాగే రాబోయే మానవ జాతి పెద్దరికం ఇప్పుడు మనం వేసే బాట మీద ఆధారపడుతుందని గుర్తుపెట్టుకోండి. అంటే రాబోయే కాలానికి ఇప్పుడు మనం ఆ బాట వేయాలంటే ఈ యుద్ధాల్లో ఈ భయాల నుంచి ముందు మీరు బయటపడి సాధన చేసి ఈ బాట వేయమని చెప్పడానికి ఇది చెప్తున్నారనమాట. మీరే మార్గాన్ని శుభ్రం చేయాలి ఈ మార్గం కోసం. ఈ బాధ్యతను ఇప్పుడు మనం తీసుకుంటున్నాం. ఖచ్చితంగా మరి మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసుకోవాలి. అప్పుడు మన జీవితంలో అన్ని దశల్లో ఆ వెళ్ళే దారిలో మనకున్న పాత జాడలను, గుర్తులను, అలవాట్లను వేరు చేసే భావాలను, సంబంధ బాంధవ్యాల్లో జరిగిన ఆ విరుపులను అన్నిటిని వదిలివేయాలి. సో అలా మనం ఇవన్నీ వదులుకుంటేనే తప్ప ఈ భగవాన్ గారి బాటకి బాట వేసేవాళ్ళం మనమే అవుతాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంది తిరుపతి కొండ. ఒకప్పుడు తిరుపతి కొండకు వెళ్ళాలంటే మరి ఒక గుంపుగా ఏర్పడి డప్పులు కొట్టుకుంటూ అందరూ కలిసి ఒక గుంపుగా వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే అటవీ ప్రాంతం, మెట్ల దారి కూడా ఉండదు, అడవిలో నడుచుకుంటూ వెళ్ళాలి. మరి ఏదో ఒక జంతువులు వస్తాయనే భయంతో ఈ యొక్క ఏర్పాట్లన్నీ చేసుకునేవారు. తర్వాత కాలంలో మెల్లగా మెట్ల దారి కట్టింటారు. ఆ తర్వాత మెల్లగా రోడ్లు వేస్తే చక్కగా బస్సుల్లో వెళ్ళిపోతున్నారు. అలాగే ఇప్పుడున్న సమాజంలో జరిగిన అన్యాయాల అక్రమాలు చూస్తూ వాటి మీద కామెంట్స్ చేయటం కాదు, నువ్వేమి చేయగలవో అది చెయ్యి. ముందు నీ వైబ్రేషన్ పెంచుకుని నువ్వు భవిష్యత్తును దర్శించు. దర్శించి దానికి తగ్గట్టుగా నీ ఫ్రీక్వెన్సీకి తగ్గట్టుగా చేయాల్సిన పనులన్నీ చేస్తూ మరి నీలో ఉన్నవి ఇవన్నీ వదిలిపెట్టే ఫస్ట్ అని తెలియజేస్తున్నారనమాట. ఇక రాబోయే కాలాల్లో ఆ అలవాట్లు అవన్నీ కూడా ఎలా ఉంటాయో, గృహాల నిర్మాణం ఎలా ఉంటుందో మరి ఇవి కూడా చెప్తున్నారనమాట. రాబోయే కాలంలో చదునుగా ఉండే గృహ నిర్మాణాలు చేయబోతారు. ఇప్పటి వరకు పాతకాలంలో ఇండివిజువల్ హౌస్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి అలా ఉండేది. రాబోయే కాలంలో మరి ఎక్కువ అపార్ట్మెంట్ సిస్టమ్కే ఉంటుంది. కారణం ఏంటయ్యా అంటే అందరూ ఏకత్వంతో కలిసి జీవించాలనే భావన వల్ల ఈ అపార్ట్మెంట్ సిస్టమ్ అనేది వస్తుంటుంది. ఇలాంటివన్నీ జరిగిన తర్వాత అపార్ట్మెంట్ సిస్టంలో కూడా గాలి వెలుతురు ఉండవు, అలాంటివి లేవు. అన్నీ ఎక్కువ ఈ యొక్క రేడియేషన్తో కనెక్ట్ అయ్యి ఆ సూర్యరశ్మి అవన్నీ తీసుకుని ఇంట్లోకి ఉపయోగించుకునేలాగా గాలి వెలుతురు ఉండేలాంటి ఇల్లులన్నీ నిర్మాణం జరుగుతాయని చెప్తూ, మరి బయట ఎలా వాతావరణం ఉన్నా కూడా ఆ యొక్క గ్లాసెస్ కానీ ఆ గోడలు కానీ నిర్మాణం ఎలా జరుగుతుందంటే అవే కాంతిని స్వీకరించి రిఫ్లెక్ట్ చేసేలాగా, విడిగా విద్యుత్తుని క్రియేట్ చేసే అంత అవసరం లేకుండా బయట నుంచి వచ్చేదాన్ని, ఇప్పుడు చీకటిగా ఉందనుకోండి, ఆ గోడల నుంచి లోపలికి వెలుతురు వచ్చి చక్కగా ఆ గదంతా వెలుగుగా ఉంటుంది. మరి ఇక్కడ బయట బాగా వెలుతురుగా ఉందంటే ఎంత వెలుతురు ఉంచాలో అంతే, అంటే సమస్థితిలో ఉంచేలాగా, అంటే సిస్టమ్ అంతా గోడల అమరికల్లోనూ ఆ అద్దాల అమరికలోనే సరిపోతుంది. అంత అద్భుతమైన కట్టడాలు జరగబోతున్నాయి. అలాగే మరి పట్టణాలలో మరి ఇంత ఎక్కువ మంది జనం ఉన్నా వారికి కావాల్సిన వృత్తులన్నీ కూడా దొరుకుతాయి. అలాగే ఒక అపార్ట్మెంట్ నుంచి ఇంకొక అపార్ట్మెంట్కి బ్రిడ్జెస్ లాగా, వంతెనలాగా వేసుకోవటం వల్ల కింద ఎక్కువ ట్రాఫిక్ అట్లాంటి సమస్యలు రాబోవు. అలానే మరి ఏమంటారంటే, మనం ఎక్కడైతే ఉద్యోగాలు పనులు చేస్తున్నామో మన ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ లాగా నడిచి వెళ్ళేలాగానే మనం ఏర్పాటు చేసుకుంటాం. కానీ మనం ఇక్కడ ఉంటూ మనం ఇంకెక్కడో ఉద్యోగమో వ్యాపారమో వృత్తో చేసుకుంటున్నాం అనేటట్టుగా ఉండకుండా మనకి అవకాశం ఉన్నంత వరకు దగ్గరలోనే మన నివాసాలు కూడా ఉంటాయని తెలియజేస్తున్నారనమాట. మనం అనుకుంటున్నాము. అలాగే ఆ బిల్డింగ్స్ దగ్గరలోనే అన్నీ అందరూ సామూహికంగా బట్టలు ఉతుక్కునే సిస్టమ్స్, మరి మొక్కలు పెంచే సిస్టమ్స్ ఇట్లా. అంటే మన టెర్రస్లన్నీ ఫ్లాట్గా ఎందుకుంటాయంటే దాని మీద పంటలు పండిస్తారట, మరి కూరగాయలు పండిస్తారు, మొక్కలు పెంచటం ఇవన్నీ చేయటం వల్ల ఆ ఒక్క స్థలాన్ని వ్యర్థం చేయరట. అలాగే ఆట స్థలాలుగా, క్రీడా స్థలాలుగా వాటినన్నిటిని వాడతారు కాబట్టి సో ఎక్కువ ప్లేసు చక్కగా వినిమయం అయ్యేలాగా చేస్తారు అని చెప్తున్నారనమాట. సో రోడ్ల మీద అలా ఉండవు. అలాగే మరి ఈ యొక్క ట్రాఫిక్ సిస్టమ్ కూడా ఎంతో అద్భుతంగా రూపొందించబడుతోంది రాబోయే కాలంలో అని తెలియజేస్తున్నారనమాట. అలాగే టౌన్కున్న ప్రదేశం ఇంకా పెరుగుతూనే ఉంటుంది తప్ప, అంటే పల్లెటూర్లకు దగ్గరగా ఉన్నవన్నీ మళ్ళా టౌన్లుగా మారుతాయి అని తెలియజేస్తున్నారనమాట. అలాగే ఒకరికొకరు సాయం చేసుకోవటం, అందరూ ఒకే కుటుంబ వ్యక్తులుగా, అంటే ఇప్పుడు అపార్ట్మెంట్ సిస్టమ్ అంటే ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకోరు, ఎందుకబ్బా ఇలా అన్నవాళ్ళు ఉంటారు కదా. కానీ ఇలాంటివి ఏమీ లేకుండా అందరూ అరమరకులు లేకుండా కలిసిమెలిసి జీవనం సాగిస్తారు అని చెప్పేసి స్టాన్లీ మాస్టర్ చెప్తున్నారనమాట. అలాగే ఈ వెళ్ళేదారి అంత కాలుష్యము అవన్నీ లేకుండా అసలు ఎంతో అద్భుతమైన భవిష్యత్తు మనకి రాబోతుంది. ఎక్కడ పొగ వచ్చే ఫ్యాక్టరీలు కానీ, ఈ బొగ్గుతో వాడే ఈ యొక్క పొల్యూషన్ కలిగించేవి ఏవి కూడా అనుమతించబడవు. దాన్ని స్థానంలో మరొకటి మరొకటి క్రియేట్ చేయబడుతుంది, కనుగొనబడుతుంది అని చెప్తున్నారనమాట. ఈవెన్ ఎలా చెప్తున్నారంటే, మనం బయటికి వెళ్ళొస్తే ఆ చెప్పులు కూడా బయటే విడిచిపెట్టి లోపలికి వస్తామనుకోండి, మళ్ళీ లోపలికి వచ్చాక మరొక రకం చెప్పులు. అసలు ఇంట్లో ఉండేవాళ్ళు అనేక రకమైన చేతి వృత్తులు చేసేస్తారంట. చిన్న చిన్న విషయాలను కూడా చాలా మైన్యూట్గా ఉండి, ఇప్పుడు వాళ్ళకి చెప్పులు కుట్టడం వచ్చింది, వాళ్ళు చెప్పులు కుట్టి ఆ చుట్టుపక్కల వాళ్ళనందరికీ కూడా ప్రజెంట్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకు వచ్చిన విద్యను ప్రదర్శించుకోవటానికి కాదు, ఎవరు ఖాళీగా ఉండరనమాట. అలాగే ఇంటిని అలంకరణ అందంగా ఉంచుకోవటానికి, అలా అని మరి డాబుగా ఉండడం కాదు. ఆ కలర్స్ తోటి, ఆ పెయింటింగ్స్ తోటి ఎనర్జీస్ ఇంకా ఎలా రిసీవ్ చేసుకోవచ్చు, వీటి మీద ప్రయోగాలు చేసిన పెయింటింగ్స్, మరి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అలాంటివన్నీ తయారు చేయటంలో నిష్ణాతులుగా ఉంటారట వీళ్ళందరూ. అలాగే వీరు ఇప్పుడు ఉన్నట్టుగా ఒక పెద్ద కార్లో, ఒక చాలా కాస్ట్లీ కార్లో, ఒక పెద్ద క్లబ్లో తమకు మెంబర్షిప్ ఉంది, అలాంటి ఆడంబరాలు రాబోయే కాలంలో ఎవ్వరూ చూపించుకోరంట. అవి అంటే నేను గొప్ప అని చూపించుకునే ఆ విషయమే ఎవరికీ ఉండదట. స్వేచ్ఛతో కూడిన విశ్రాంతి మరి వెచ్చని తేతత్వం మూలంగా సహజమైన ఫలితాన్ని వాళ్ళు ఆ ఇంట్లో ఆ అట్మాస్ఫియర్లో కల్పించుకుంటూ ఉంటారు. కాబట్టి ఇల్లు కూడా ఒక స్వర్గంలా ఉంటూ ఉంటుంది. అలాంటి అనుభవాలు పొందుతారు అంటారు. సో బట్టలకు వాడే రంగుల దగ్గర నుంచి డిజైన్ నుంచి కూడా ఇవన్నీ గ్రహాలతో కనెక్టివిటీగా ఉండే డిజైన్స్ని, ఆ రంగుల్ని వాళ్ళు ఇన్నోవేటివ్గా వస్త్రాలు, ఆ వస్త్రాలు కూడా చాలా తేలికగా సున్నితంగా ఉండే బట్టలు వేసుకుంటారట. ఇప్పుడు రాబోయే కాలంలో ఈ తోలుతో చేసే వస్తువుల్ని వేటిని కూడా వాళ్ళు ధరించరట. అంటే మనకి తెలుసు కదండి, లెదర్ ఇండస్ట్రీ ఉంటుంది మనకి. ఆ లెదర్ ఇండస్ట్రీలో వచ్చే ఆ యొక్క ఆ థిక్నెస్ మన శరీరానికి సూట్ కాదట రాబోయే కాలంలో. ఎందుకంటే మన వైబ్రేషన్స్ ఎలా ఉంటాయంటే కొంచెం బరువును కూడా ఒంటి మీద ఉంటే ఒప్పుకోవట. ఎందుకంటే లైట్ బాడీగా మారబోతున్నాం కదా. అలాంటప్పుడు అలాంటి వస్త్రాలు ధరించాలి. రెండో విషయం ఏంటంటే ఏ జంతువును హింసించే మార్గాన్ని నుంచి బయటకు వచ్చేస్తారు కాబట్టి వాటి తోలుతో చేసే ఎలాంటి వస్తువు కూడా ఉపయోగించబడదు అని తెలియజేస్తున్నారనమాట. సో ఈ విధంగా టౌను మరియు గ్రామం దాదాపు ఒకటే అన్నట్లుగా అయిపోతాయి. ఇక గ్రామం విడిగా గ్రామానికి దగ్గరగానే పెద్ద టౌన్లు ఎందుకు ఏర్పడుతున్నాయంటే ఆ గ్రామంలో అంతా ఆ పచ్చదనానికి, ఆ పొలాలకి అన్నిటికీ ఉపయోగించుకుంటూ దగ్గరగానే ఉండి వాటి వ్యవసాయం ఇవన్నీ చూసుకుంటూ ఉంటారు. కనుక పల్లెటూరులో ఉన్నవాళ్ళు టౌన్లో ఉన్న వాళ్ళనే భేదభావన ఉండదు అని తెలియజేస్తున్నారనమాట. సో అదేవిధంగా గ్రామాల్లో టౌన్లోని సంస్కృతి సౌకర్యాలను ఎక్కువగా గ్రహిస్తారు. అన్నీ కూడా అందరికీ సమానమే. ఈ టౌన్లో ఉండేవాళ్ళు గ్రామాల్లో ఉండే వాళ్ళకి, గ్రామాల్లో ఉండేవాళ్ళు తీసుకున్నవన్నీ టౌన్ వాళ్ళకి చక్కగా ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటారనమాట. అనేక రకాలుగా విజయవంతంగా మరి ఇవన్నిటిని కూడా వాళ్ళు సమకూర్చుకుంటారు అని చెప్తున్నారు. అలాగే ఒక వ్యక్తి దగ్గర విమానం లేకుండా ఎగరగలటం అనేది సాధ్యమయ్యేది కాదు. కానీ ఒక రకమైన రేడియేషన్స్ వస్తాయంట. ఒక మనము అణువులతోటి విస్ఫోటనం చేస్తే ఆ విస్ఫోటనం నుంచి మనిషి ఎగరగలిగేలాంటి ఒక అద్భుతమైన టెక్నాలజీ కూడా రాబోతుంది. ఒక విమానాలు లేకపోతే వాహనాలు కాదు, వాళ్ళ యొక్క ఫ్రీక్వెన్సీని ఆ ఫ్రీక్వెన్సీకి ఏదో ప్లగ్ పెట్టినట్టు కనెక్ట్ చేస్తే మనిషి ఎగరగలిగే ఆ ఫ్రీక్వెన్సీ కూడా రాబోతుంది అని తెలియజేస్తున్నారనమాట. అంటే మనం చెప్పండి, మన ఏదో అంటారు సూపర్ మ్యాన్లు, స్పైడర్ మ్యాన్లు ఇవన్నీ మన ఊహల్లో వచ్చినాయి అనుకుంటాం. కానీ ఇలాంటి శక్తులు యాక్చువల్గా మన లోపల ఉన్నాయని తెలుసుకుంటాం. మనం కొన్ని ఎపిసోడ్స్లో మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్, అసలు మనలో ఉన్న టెక్నాలజీనే మనము కెమెరాల రూపంలోనూ, లేకపోతే ఇలా కంప్యూటర్ల రూపంలోనూ, మరి మ్యూజిక్ రూపంలోనూ ఇలాంటి అన్నీ క్రియేట్ చేసామన్నప్పుడు మనమే క్రియేట్ చేసాం ఈ సూపర్ మ్యాన్లు, మరి సూపర్ ఉమెన్లు ఇలాంటివి. అంటే ఇలాంటి క్వాలిటీస్ కూడా మన లోపల ఎక్కడో నిక్షిప్తంగా ఉన్నవి కూడా తీయబడతాయి బయటకి అని తెలియజేస్తున్నారనమాట. అలా ఏంటంటే బొంబార్డ్మెంట్స్ ఆఫ్ రేడియం అంటారంట దీన్ని. సో అలాంటి రేడియం మన లోపల ఉంటుందంట. ఆ రేడియంని విస్ఫోటనం చేయటం వల్ల అది జరగబోతుంది. అది అణు విచ్ఛేదనం ద్వారా ఎలక్ట్రాన్ని విడుదలయ్యి అవి ఎంతో వేగంగా శక్తిని విడుదల చేస్తాయి. ఇలా విడుదలైన శక్తి వల్ల గాలిలో మనిషి ఎగరటం అనేది సరిపోతుంది అని తెలియజేస్తున్నారనమాట. అంటే దాన్ని కూడా సైంటిఫిక్గా ప్రూవ్ చేయబోతారనమాట. సో ఇది ఇందులో ఏమైనా తేడా వచ్చిందంటే మాత్రం ఎగిరిన వ్యక్తులు గాలిలోనే తునాతునకలు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయంట. మామూలే కదా మరి, ఒకసారి మనం ఫ్లైట్లో ఎంతోమంది రోజు ప్రయాణం చేస్తూనే ఉంటాము, కానీ ఏదో ఒక రోజు ఫ్లైట్ క్లాష్ అయ్యేది కూడా ఉంటుంటుంది. ఎప్పుడెక్కడ ఏదన్నా అన్నిట్లోనూ మైనస్లు కూడా ఉంటూనే ఉంటాయని తెలియజేస్తున్నారనమాట. సో మరి వచ్చే ఎపిసోడ్లో ఇంకా మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ఎంతో చక్కటి విశేషాలు. ప్రస్తుతానికి రాబోయే బంగారపు యుగంలో ముందు జరగబోయే విశేషాలు తెలుసుకుంటుంటే ఆవిడ చెప్పినట్టు ఆల్రెడీ మనకి ఎంతో చక్కటి అపార్ట్మెంట్ సిస్టమ్స్ అవన్నీ వచ్చినాయి. ఇంకా కొంచెం మరి ఈ అపార్ట్మెంట్ ఆ అపార్ట్మెంట్కి బ్రిడ్జెస్ రావటం కానీ, మరి టెర్రస్ మరి ప్లాంటేషన్ ఇవన్నీ రావటం కానీ కొంతమంది మొదలుపెట్టారు. ఇంకా రాబోయే కాలంలో ఇవన్నీ కూడా వచ్చి చక్కటి వాతావరణం మనందరి ముందు రాబోతుందని ఆశిద్దాము. మరి వచ్చే ఎపిసోడ్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.